హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీ సపోర్ట్ ఉంటే కనుక ఇంకా బాగుంటాం అనమాట. ప్లీజ్ మన వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి అబ్బా. ఇంకా నేను మొన్న అయితే ఒక వీడియో అయితే పెట్టాను కదా, మా అమ్మ వాళ్ళు అయితే పూజ చేస్తున్నారు అనేసి. ఇంకా ఇది వచ్చేసి రెండో వీడియో అనమాట. ఇంకా మేమైతే రాత్రి ఇంకా అన్నం తినేసి అట్లా పడుకున్నాక ఇంకా మా అమ్మ వచ్చేసి పొద్దున్నే అయితే లేచిందనమాట. అంటే ఒంటి గంటకు ఒంటి గంట రెండు గంటలకు ఆ సమయంలో లేచింది. రాత్రి లేచేసి వంట అంతా చేస్తుంది అనమాట. దేవుడికి వచ్చేసి నైవేద్యం చేయాలి కదా అమ్మవారికి వచ్చేసి, అదైతే చేస్తూ ఉంది. ఇంకా మేము పడుకున్నాం అనమాట. ఇప్పుడు తెల్లవారుజాము అయిందిలేండి, ఐదు అయితే అయిందనమాట టైము. ఇంకా మా అమ్మ మేము లేచేపాటికంతా స్నానం అయితే చేసేసుకుంది మా అమ్మ. ఎందుకంటే ఇంకా అమ్మవారికి నైవేద్యం చేయాలి కాబట్టి అమ్మ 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 అయితే స్నానం చేసుకొని అన్ని వంట అయితే రెడీ చేస్తూ ఉందన్నమాట. నేను మేము లేచేసరికి ఐదు గంటలకంతా వంకాయ చేసింది. ఇంకా అలాగే చారు కూడా చేసింది. మా కోసం టీ చేసి పెట్టింది ముందుగానే. ఇంకా అన్నం కూడా ఉడుకుతుందనమాట. అక్కడ వచ్చేసి వంపుతూ ఉంది. ఇంకా మేమైతే లేచాము, తెల్లవారుజాము అయింది, ఐదు అయితే అయిందనమాట. ఇంకా మేమైతే లేచేసి ఇంకా స్నానాలు చేసుకొని మేము కూడా రెడీ అవ్వాలి కదా, అందుకే మా అమ్మ అనింది నేనైతే వంట చేస్తున్నాను లేండి, ఇంకా మీరు ఎందుకు ఇబ్బంది పడతారు, మీరు వెళ్ళి రెడీ కాండి అని చెప్పింది అనమాట. ఇంకా టీ చేసింది కదా, అందుకనేసి నేను అందరికీ టీ అయితే ఇస్తా ఉన్నాను అనమాట. ఇంకా అందరూ అప్పటికి పడుకున్నారు, మా ఆయన, పిల్లలు, మా తమ్ముడు, మా నాన్న కూడా లేచున్నాడు అనమాట. ఇంకా మేమైతే ఇంకా వాళ్ళని కూడా లేపేసి వాళ్ళకైతే టీ ఇస్తూ ఉన్నాను అనమాట. ఇంకా టీ కూడా మేము అక్కడే చేసుకోవాలన్నట్టు ఇంకా అన్నీ తీసుకెళ్ళామన్నమాట. ఎందుకు మా అక్కకు కూడా ఇబ్బంది అన్నట్టు. ఇంకా నేను కూడా ఇక్కడే స్నానం చేద్దాం గుడి దగ్గర అనుకున్నాను. ఇంకా మా అమ్మ ఉండి వద్దులే ఇంక ఇక్కడ ఏం పని లేదు కదా అన్నట్టు అక్క వాళ్ళ ఇంటికే పోయి అక్కడే రెడీగా అని చెప్పింది అనమాట. ఇంకా అందుకనేసి టీ అయితే తాగుతున్నారనమాట. ఇంకా తాగేది అయిపోగానే మేమైతే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాము. ఇంకా మా చంటి వచ్చి బ్రష్ చేస్తున్నాడు. ఇంకా నేను మా తమ్ముడైతే డ్రైవింగ్ చేస్తున్నాడు, మా ఆయన అయితే వెనకాల కూర్చున్నాడు అనమాట. ఇంకా మేము అట్లా మా అక్క ఇంటికి అయితే బయలుదేరామన్నమాట. ఇంకా ఈ వీధి వచ్చేసి మేమంతా చిన్నప్పుడు తిరిగి ఆడుకున్న వీధి అనమాట. అందుకే నాకు గుర్తుగా ఉంటుంది, అట్లే మీకు కూడా చెప్పినట్టుగా ఉంటుంది అనేసి ఒక క్లిప్ తీసుకున్నాను. ఇంకా ఇటు సైడ్ వెళ్తే మా ఇంటికి వెళ్తామన్నమాట. మా ప్లేస్ ఉంది అని చెప్పాను నేను ఇంతకుముందు వీడియోలో, అక్కడికి వెళ్తాము. ఇటు సైడ్ అయితే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తాం అనమాట. ఇంకా కొంచెం దగ్గరే మా అక్క వాళ్ళ ఇల్లు కూడా, మా పాత ఇంటికి మా అక్క వాళ్ళ ఇంటికి ఏం పెద్దగా దూరం ఏమి ఉండదు. ఇదంతా మేము తిరిగి ఆడుకున్న వీధి అనమాట. ఇంకా మేము అట్లా వెళ్ళిపోయాము. ఇంకా మేము తెచ్చుకున్న లగేజ్లు అవన్నీ అయితే దింపేసుకుంటున్నాం ఇక్కడ. ఇంకా మా అమ్మ వచ్చేసి భక్షాలకైతే బ్యాళ్ళు ఉడకపెట్టి ఇచ్చింది. ఇంకా ఒక్కటే అక్క వాళ్ళ ఇంట్లో మిక్సీకి వేసుకొని తీసుకురండి, నేను భక్షాలు చేస్తాను అని చెప్పింది అనమాట. ఇంకా ఒక్కటే తీసుకొచ్చాము. రాత్రి లేచి మా అమ్మ కొంటలో హెల్ప్ చేద్దాం అనుకున్నాను కానీ అదేంటో కానీ మంచిగా పడుకుండిపోయాను. పొద్దున్న లేచేసరికి ఇంకా మా అమ్మ అన్నీ రెడీ చేసి పెట్టింది అనమాట. అదే ఇంకా మెట్టినింట్లో ఉంటే కనుక మనకే టెన్షన్ చేయాలబ్బా అన్నట్టు, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాం కదా, ఏం టెన్షన్ ఉండదు. మా అమ్మ చేసి పెట్టింది పాపము.
ఇంకా మా అక్క వాళ్ళు వచ్చేసి పైన ఉన్నారనమాట, అద్దెకే లేండి, సొంతమేం కాదు. ఇంకా ఈ వీడియోలో మా నాన్న కూడా కనిపించారు మీకు, అలాగే మా అక్క కూడా కనిపిస్తుంది. ఒకే వీడియోలో ఫ్యామిలీ మొత్తం కనిపించడం నాకు చాలా ఆనందంగా అనిపించింది అనమాట. ఇంకా నేనైతే వీడియోస్ తీస్తున్నానని మా నాన్నకు తెలీదు. ఓకే వీడియోస్ చూ తీసే చూస్తున్నారు కానీ ఏమీ అడగలేదనమాట. ఏదో ఒకరోజు చెప్పాల్సి వస్తుంది, ఇంకా తప్పదు. ఇంకా మేమైతే పైకి వచ్చేసాము. మా అక్క అయితే లోపల ఉందనమాట, మా కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఇంకా ఆల్రెడీ మేము చెప్పామన్నమాట వస్తాం అక్కడికి స్నానం కన్నట్టు. ఇంకా పొయ్యి మీద అలాగే మాకు అందరికీ వేడి నీళ్ళు అయితే పెట్టిందనమాట. ఈమె మా అక్క వచ్చేసి, మా అక్క మా తమ్ముడు నాకంటే పొట్టిగా ఉంటారనమాట. నేనే వాళ్ళ వాళ్ళకంటే హైటు, ఇంకా వాళ్ళిద్దరు పొట్టిగానే ఉంటారు, నేనే హైట్గా అనిపిస్తాను అందరికీ, నేనే పెద్ద అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. చూసింది, అమ్మో ఇన్నోటి వేసింది ఆ బ్యాళ్ళకి అన్నట్టు చెప్పింది. అంటే అందరికి చెప్పింది, బంధువులకు కూడా వస్తున్నారు ఇక్కడ ఉండే వాళ్ళు మన వాళ్ళు అని చెప్పాను అనమాట. ఇంకా సరే అనేసి ఇంకా మా అక్క మేము పో పోకముందే ఒక బోగనైతే పొయ్యి మీద వేడి నీళ్ళకైతే పెట్టేసింది. ఇంకా మా పప్పిగాడైతే ఫుల్ అలర్ట్ చేస్తున్నాడు, ఎక్కడికో తీసుకొచ్చారు నన్ను అన్నట్టు. వాళ్ళ మా అక్క వాళ్ళు పిల్లిని పెంచుకుంటున్నారు. పాపం పప్పిని చూసి అది భయపడి పైకి ఎక్కితే ఎక్కిందనమాట. ఇది చూస్తుంది కింద ఎవరినో తీసుకొచ్చారా అన్నట్టు. ఇంకా అది సంగతి మొత్తానికి. పప్పి అయితే కిందనే కూర్చుంది. ఇంకా మా అక్కకు వచ్చేసి ఇద్దరు కూతుళ్ళే, ఈ పాప వచ్చేసి పెద్ద కూతురు, ఇంకా చిన్నదైతే పడుకుందనమాట. ఇంకా మా అక్క రాగానే పప్పికి అయితే పాలు వేసింది పిల్లి ఉంటే. ఇంకా పిల్లినైతే మా పిల్లలు ఒక ఆట ఆడుకున్నారనమాట. కిందికి రా అంటే రావట్లేదు అది పాపము. ఇంకా వీళ్ళైతే ముచ్చట్లు పెట్టుకున్నారు మంచిగా, మా ఆయన మా తమ్ముడు. ఇంకా ఈవిడొచ్చేసి మా అక్క వాళ్ళ అత్త అనమాట. ఆమెతో కూడా మాట్లాడాము. మా నాన్న అలాగే మా ఆయన అయితే మాట్లాడుతూ కూర్చున్నారు. మా ఆయన చాలా రోజులకు వచ్చాడనమాట. మేమైతే మధ్యలో వచ్చాము, ఏదో పని మీద వచ్చాములేండి అప్పుడు. చాలా రోజులకు వచ్చాడు కాబట్టి మా అక్క వాళ్ళ అత్తని మా ఆయన పెద్దమ్మ అంటారు. ఇంకా అట్లా వాళ్ళ పెద్దమ్మతో ముచ్చట్లు పెట్టుకొని కూర్చున్నాడు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే స్నానంకి చేసుకోవాలి కాబట్టి ఇంకా నేను అన్ని చీరలు నాకు సంబంధించినవన్నీ గాజులు అవన్నీ అయితే తీసి పెట్టుకుంటా ఉన్నాను ఒక సైడ్కి. తర్వాత మళ్ళీ కష్టం అవుతుంది అన్నట్టు. ఇంకా ఆ తర్వాత మేమైతే పూర్ణం మిక్సీకి అయితే వేస్తూ ఉన్నాం అనమాట. నేను మా అక్క, నేను వేస్తానని చెప్పింది ఫస్ట్, తర్వాత నాకే పెట్టి ఇంకా తన పని చూసుకుంది అనమాట. సర్లే ఇంకా తనకెందుకు ఇబ్బంది అన్నట్టు నేనే వేచే వేసాను అనమాట మిక్సీకి వచ్చేసి అంతా. ఇంకా మిక్సీకి వేసేది అయిపోగానే నేను కూడా స్నానం చేసుకొని రెడీ అయిపోయాం మేమందరము. ఇంకా లాస్ట్లో మా ఆయన ఒక్కడే ఉన్నాడు. మా అక్క కూడా రెడీ అయిపోయింది, పిల్లల్ని రెడీ చేసింది. ఇది వచ్చేసి చిన్న పాప అనమాట. ఇంకా మా తమ్ముడు కూడా రెడీ అయిపోయాడు, బయట ఉన్నాడు అనమాట వాడు వచ్చేసి. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా నేను కావాల్సినవన్నీ నేను సామాన్లు అన్నీ వెతుక్కుంటున్నాను అనమాట. ఇంకా మా పిల్లలు కూడా రెడీ అయిపోయి చక్కగా నిలబడ్డారు. ఇంకా మేము అన్ని లగేజ్లు అన్నీ తీసుకొని మేము తెచ్చినవన్నీ ఇంకా మళ్ళీ ఇటు సైడ్ ఏం రాము మా అక్క వాళ్ళ ఇంటికి, పూజ అయిపోగానే ఇంకా డైరెక్ట్గా ఊరికైతే వెళ్ళిపోతాం అనమాట. ఇంకా అందుకే మేము అన్నీ తెచ్చుకున్నవన్నీ తీసేసుకొని వచ్చుకుంటున్నాము. ఇంకా మా ఆయన అయితే ఉన్నారనమాట పైనే, స్నానం చేయలేదు తను. ఇంకా నేను లాస్ట్లో వస్తానులే మీరు వెళ్ళండి అన్నట్టుగా. ఇంకా అప్పటికే మేము ఐదు గంటలకు వచ్చాము మా అక్క వాళ్ళ ఇంటికి. మేము వెళ్ళేసరికి టైం తొమ్మిది అయింది. అంతసేపు అయింది రెడీ అవ్వడానికి.
నువ్వు రెడీగా నేను రెడీగా, నువ్వు స్నానం చేయి నేను స్నానం చేయి అన్నట్టు. అందులో వచ్చేసి వేడి నీళ్ళకి పెట్టుకున్నాము ఒకటి. ఇంకా వేడి అయ్యేలోపు ఇంకా టైం పట్టుకుంది అనమాట. ఇంకా మేము రెడీ అయ్యేసి గుడి దగ్గరకు వచ్చాము. మా అమ్మ అంటుంది, ఇంతసేపు తల్లి మీరు రెడీ అయ్యేది అన్నట్టు. అప్పటికే మా అమ్మ అన్ని భక్షాలు చేసేసింది. మేమంటే ఫస్ట్ టైం పూర్ణంకే వేసి పంపించేసామన్నమాట. చేసేస్తుంది అన్నట్టు. మేము పోయేసరికి కొంచెమే మిగిలింది చేయడము, మిగతావన్నీ చేసేసింది మా అమ్మ. ఇంకా నేను వచ్చేసి చిత్రాన్నం చేయాలన్నమాట. నేను చేస్తాలే చిత్రాన్నము, నువ్వు భక్షాలు ఒకటే చేసేసి లేయమని చెప్పాను అనమాట. ఇంకా అందరం రెడీ అయిపోయి ఇంకా ఇప్పుడు గుడిలోకి వెళ్ళాలి. ఆల్రెడీ అక్కడ ఆకలి పూజ అయితే మాదే పెట్టారనమాట. ఫస్ట్ పూజ అమ్మవారికి కూడా రెడీ చేసేసి ఇంకా మేము నైవేద్యం తీసుకెళ్తే పూజ అయితే చేసేస్తారు వాళ్ళు. ఇంకా మా నాన్న అదే అరుస్తున్నాడు అనమాట. ఇంకా ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తారు అన్నట్టుగా మా నాన్న అరిచాడు అనమాట. లేదులే నాన్న ఇంక నిదానం అయితే ఏమైంది, ఇప్పుడు అందరం కలిసి ఒకేసారి గుళ్ళోకి వెళ్దాము అనేసి నేను వచ్చేసి అమ్మవారికి నైవేద్యం అయితే పెడుతున్నాను అనమాట. ఒక విస్తరాకు తీసుకొని ఐదు భక్షాలు అయితే పెట్టాను. ఇంకా అలాగే అన్నము, వంకాయ, ఇంకా అమ్మవారికి ఎంతో ఇష్టమైన పెరుగన్నం కదా, అది కూడా పెట్టుకున్నాం అనమాట. పెరుగన్నం, ఉల్లిపాయ కూడా ఇష్టం అంట అమ్మవారికి, అలాగే ఉల్లిపాయ పెట్టాను. ఇంకా మేము తెచ్చుకున్న సామాన్లు మొత్తం పూజకు కావాల్సినవన్నీ రాత్రే ఇచ్చేసామన్నమాట. ఎందుకంటే పొద్దున అమ్మవారిని రెడీ చేయాలి కాబట్టి చీర, పసుపు, కుంకుమ, గాజులు, అలాగే పువ్వులు, ఒకటి సుగుసాము, ఇంకా అలాగే నిమ్మకాయల దండ అవన్నీ రాత్రే ఇచ్చేసాము. పొద్దున వాళ్ళని రెడీ చేసేస్తారు అమ్మవారికి అనేసి. ఇంకా మేమైతే నైవేద్యం పెట్టేసుకొని ఇంకా మేము గుళ్ళోకి వెళ్తా ఉన్నాం అనమాట. అందరం కలిసి. మా అమ్మని కూడా లేమా వచ్చాక తర్వాత చేసుకోవచ్చు, అందరం కలిసి గుళ్ళోకి వెళ్దామని మా అమ్మని కూడా భక్షాలు చేసి ఆమెను లేపేసాము. ఇంకా అందరం కలిసి అయితే వెళ్తా ఉన్నాం అనమాట. లోపలికి పూజ అయితే బాగా చేశారు. నిజంగా చాలా బాగా ప్రశాంతంగా అనిపించింది అనమాట. అమ్మవారిని కూడా మంచిగా రెడీ చేశారు, మంచిగా కళగా ఉందన్నమాట. ఇంకా నేను ఇంకా మేము నైవేద్యం అన్నీ తీసుకొని గుడి లోపలికి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. ఒక నిండు చెంబు నీళ్లు తీసుకొని నేను అమ్మవారి పాదాల దగ్గర అయితే వేసి ఇంకా అట్లా అందరం కలిసి లోపలికైతే వెళ్ళాము. ఇంకా మా ఆయన మిస్ అయ్యారు, అక్కడే ఉన్నారు కాబట్టి స్నానం చేసుకొని ఇంకా రాలేదు ఆయన. ఇంకా మా బావగారు వచ్చేసి అయ్యప్ప దీక్షలో ఉన్నారు, ఆయన మాల వేశారనమాట. ఆయన కూడా కొంచెం పని ఉండి రాలేకపోయారు. తర్వాత లాస్ట్లో అయితే వచ్చారనమాట స్వామివారు. ఇంకా మా అక్క వాళ్ళ అత్త వచ్చేసి ఆమెకు కూడా పని ఉంది, ఆమె కూడా రాలేదు. ఇంకా మా అత్త వాళ్ళు మీ అందరికీ తెలుసు మా మామయ్యకి బాగాలేదనేసి అక్కడికి నేను వెళ్ళ వెళ్ళొచ్చా లేదా అని అడిగి మరీ వచ్చానమాట. ఎందుకంటే దూరం కదా, మళ్ళీ మా అమ్మకి ఏదైనా జరిగిరని జరిగితే కూడా మేము అంత దూరం నుంచి తొందర రాలేమన్నట్టు అడిగితే సర్లే వెళ్ళండి ఏం కాదు మేము ఉన్నాంలే అన్నట్టు చెప్పారు. అందుకే మా ఫ్యామిలీ మొత్తం మేము వచ్చేసాం, మేము మా పిల్లలు, మా ఆయన, నేను అనమాట. నాకెందుకో ఇంకా ఉన్నట్టుండి నేను కూడా అమ్మవారికి చీర పెట్టాలనుకున్నాను. అందుకే ఇంకా నేనైతే అరటి పండ్లు, అలాగే చీర, గాజులు, పసుపు, కుంకుమ నా తరపు నుంచి నేను అమ్మవారికి ఇచ్చానమాట. నేను ఎప్పుడు వచ్చినా అమ్మవారికి మన్ వచ్చినప్పుడు ప్రతిసారి కొబ్బరికాయలు కొట్టుకునే వెళ్తాను అమ్మకి. ఇంకా ఈసారి ఎందుకో నాకు కూడా చీర పెట్టాలి అమ్మకు అన్నట్టు నాకు మనసుకు అనిపించింది అనమాట. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాక నాకు అనిపించింది. మళ్ళీ మా ఆయన ఫోన్ చేసేసి చీర తీసుకురా ఇంట్లో నుంచి, నేను అమ్మవారికి చీర పెట్టాలని అనుకుంటున్నాను అంటే ఇంకా మళ్ళీ మా ఆయన చీర తీసుకొచ్చారనమాట. అంటే ఆదోన్లో ఉన్నప్పుడే ఇంకా మేమైతే ముందుగా వచ్చాను కదా మా అమ్మ వాళ్ళ ఇంటికి, అప్పుడు ఇంకా మా ఆయన చీర తీసుకొచ్చారు. నేను ఇంకా బజార్లోనే అలాగే గాజులు, పసుపు, కుంకుమ, ఇంకా ఒకటి పువ్వుల దండ అయితే తీసుకున్నాము. ఇంకా అన్నీ తీసుకొని మా అమ్మ వాళ్ళది అంతా ఇచ్చాక ఇంకా నేను తర్వాత లాస్ట్లో అయితే వెళ్ళామన్నమాట. నేను, మా పిల్లలు, మా ఆయన కూడా అప్పటికే వచ్చేసారు. ఇంకా ఇంకా అందరం కలిసి అట్లా మళ్ళీ ఒకసారి వెళ్ళొచ్చాం లోపలికి. నా చీర కూడా ఇచ్చాను, నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది, నేను కూడా అమ్మకి చీర పెట్టుకున్నాను అని. ఇంకా నేను మా ఆయన ఇద్దరం కలిసి అయితే మంచిగా పూజ చేసుకున్నాము. కనిపిస్తున్న ఆ పిల్లోడు వచ్చేసి మా అక్క వాళ్ళ మరిది అనమాట. ఇంకా ఆ పిల్లోనికి కూడా పెళ్ళి కాలేదు, ఆ పిల్లోడు అక్కడే ఉన్నాడు మా అక్క వాళ్ళ ఇంట్లోన. ఇంకా నిజానికి ఒక ఆడపిల్లకి పుట్టింట్లో రాత ఎట్లానే ఉండనివ్వండి, కానీ మెట్టినింటికి వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుండాలి. ఎందుకంటే లైఫ్ లాంగ్ అమ్మాయి అక్కడే ఉండాలి కాబట్టి. కానీ మాకు ఆ విషయంలో మాత్రకు ఏ టెన్షన్ లేదు, మేము హ్యాపీగా ఉన్నాం అనమాట. మంచి అత్తారిల్లు దొరికింది, మంచి భర్తలు దొరికారు నాకు కానీ మా అక్కకు కానీ. మమ్మల్ని మంచిగా అర్థం చేసుకుంటారు. అదంతా ఇచ్చింది అమ్మవారే మాకు అదృష్టం నిజంగా. మేము ఊరు వదిలిపెట్టి వెళ్ళాక చాలా కష్టాలే పడ్డాము, అవమానాలు, అందరితోనూ మాటలు పడ్డాము. అవన్నీ పోయాయి అంటే అవి మా భర్తల రూపంలో మాకు అమ్మ ఇచ్చిందనమాట. నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాం మేము ఈరోజు. ఇంకా
ఇంకా ఏ ఆడపిల్లలకైనా ఇంతకంటే అదృష్టం వేరే ఇంకేముంటుంది చెప్పండి. నిజంగా మంచి అత్తారిల్లు దొరికాయి, మేము చాలా అదృష్టవంతురాలం అనమాట ఈ విషయంలోన. ఇంకా మా లైఫ్లు చూసి మా అమ్మ నాన్న కూడా మంచిగా హ్యాపీగా ఫీల్ అవుతారు, మీ లైఫ్లు సెట్ అయిపోయాయి, బాగున్నారు, మీరంతా సెట్ అయింది అనేసి. ఇంకా ఇది సంగతి మొత్తానికి. ఇక్కడ వచ్చేసి మా నాన్న తరపు బంధువులు అందరూ వచ్చారనమాట. కాకపోతే ఒక్కరికే చెప్పాం, వాళ్ళకి అందరికీ కూడా చెప్పలేదు, ఒక్కరికే ఫోన్ చేసి చెప్పాము. అయినా అందరూ మాకు చెప్పలేదు అన్నట్టుగా అనుకోకుండా అందరూ మంచిగా వచ్చి కాసేపు ముచ్చట్లు పెట్టుకున్నారనమాట. మాట్లాడుతూ ఆటలు ఆడుకుంటూ ఉన్నారు కాసేపు. ఇంకా పిల్లలకైతే ఇక్కడ భోజనం పెట్టేశాము. అలాగే ఇక్కడ మా ఆయనకు, మా అక్క వాళ్ళ మరిదికైతే నేను భోజనం వడ్డిస్తూ ఉన్నాను అనమాట. ఇక వీళ్ళది అయిపోగానే మా నాన్న వాళ్ళ బంధువులు కూడా అందరూ కూర్చుంటారు ఇంకా భోజనానికి వచ్చేసి. ఇంకా ఇంతకంటే వేరే ఏం కావాలి, చాలా బాగా జరిగింది పూజ. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. ఇంకా మా బావగా స్వామి వారు కూడా ఉండుంటే బాగుండేది. ఇక్కడ వచ్చేసి అందరూ కూర్చున్నారు. వీళ్ళు కొంతమంది నాకు పిన్నిలు అవుతారనమాట, మేము అమ్మ అంటామన్నమాట వాళ్ళని, అట్లా అలవాటు అయిపోయింది మాకు. ఇంకా అందరూ భోజనం అయితే చేసుకొని మా అమ్మ వాళ్ళు కూడా వెళ్ళిపోయారు ఇంటికి. ఇంకా మంచిగా చేసుకున్నారు మీరు, హ్యాపీ అన్నట్టు వాళ్ళు కూడా సంతోషపడి ఇంకా వెళ్ళిపోయారు అనమాట భోజనం అంతా చేసుకొని. ఇంకా మేము కూడా వెళ్ళే టైం దగ్గర పడింది. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్ని సామాన్లు అన్నీ సర్దుతూ ఉన్నామన్నమాట. కాకపోతే ఇక్కడ గుడిలో ఏంటంటే ప్రత్యేకత, మనం ఏమైనా వండుకో ఉంటాం కదా, ఏదైనా సరే. ఇంకా అమ్మవారికి కోళ్ళు కూడా కోసుకునే వాళ్ళు మొక్కుబడి, అలాగే మేకలు ఇవన్నీ ఉంటాయి కదా, అట్లా చేసుకునే మొక్కుబళ్ళు అనమాట. వాళ్ళ వాళ్ళ మొక్కుబళ్ళు బట్టి వాళ్ళు చేసుకుంటారు. అట్లా ఏవి చేసినా కూడా ఇప్పుడు మేమైతే భక్షాలు చేసుకున్నాం చేసుకున్నాం అనమాట. ఇంకా అవి కూడా తీసుకెళ్ళకూడదు ఇంటికి, మనం పొలిమేర అయితే దాటకూడదు అనమాట. సరుకులతో సహా మనం వంటకు తీసుకుపోయి ఉంటాం కదా, ఆ సరుకులు కూడా అన్నీ అక్కడే పెట్టేసి రావాలి. ఇంకా మేమందరం గుళ్ళో అయితే పూజారి వాళ్ళు పూజ చేస్తూ ఉంటారన్నమాట అమ్మవారికి వచ్చేసి. వాళ్ళే ఇల్లు ఉందన్నమాట గుళ్ళోపలే. వాళ్ళకి అన్ని భోజనం అంతా ఇచ్చేసాము. అంతమంది తిన్నా కూడా భోజనం అయితే చాలా ఎక్కువైందనమాట. ఎక్కువే అవ్వాలి, తక్కువ రాకూడదు అనమాట. చాలా మంచిది అట్లా ఎక్కువ అయితే మంచిగా ఉంటుందన్నమాట పూజ చేసుకున్న వాళ్ళకు కూడా. ఇంకా మంచిగా అన్నము అన్నీ ఎక్కువ అయిపోయాయి. ఇంకా గుళ్ళో ఉండే వాళ్ళకి మేము అన్నము సరుకులు అన్నీ ఇచ్చేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి స్వామివారు కూడా వచ్చారు. మీకు చెప్పాను నేను లాస్ట్లో వస్తారు ఆయన అనేసి. గురువారం ముందు రోజే ఆయన ఫిల్టర్ నీళ్ళు అయితే డ్రమ్ములో పట్టి పెట్టారనమాట. మేము ఫోన్ చేసాము ఇట్లా పూజకు వస్తున్నాం అన్నట్టు. ఆయన ముందు రోజే పాపం అన్ని డ్రమ్ము నిండా ఫిల్టర్ నీళ్ళు పట్టేసి అలాగే బాడీకి పోయి తీసుకొచ్చి పెట్టారనమాట మాకు వంట చేసుకోవడానికి. ఇంక మా అమ్మ వచ్చేసి అమౌంట్ అయితే లెక్కేసి ఇస్తూ ఉందన్నమాట. స్వామివారు వద్దులేండి ఎందుకు అన్నాడు, కానీ ఇది పూజ కదా పెట్టుకోకూడదులేండి తీసుకోండి అన్నట్టుగా మా అమ్మ డబ్బులు అయితే ఇచ్చేసిందనమాట. ఇంకా కాసేపు మా బావ స్వామి వచ్చారు, ఆయనతో కూడా కొంచెం మాట్లాడాము. కాకపోతే ఆయన భోజనం అయితే చేయలేదు, ఎక్కడో సేవ ఉన్నిందంట, అక్కడే భోజనం అయితే చేసుకొని వచ్చారు. ఇంకా వాళ్ళైతే ఇంకా డ్రమ్ములో నీళ్ళు కూడా ఖాళీ చేసి ఇచ్చేసాము. ఇంకా ఇంకా మేము కూడా అన్ని ఆటోలో అయితే సామాన్లు అన్నీ కట్టేసి పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా వాళ్ళు కూడా డ్రమ్ము తీసుకెళ్తున్నారు పోయేటప్పుడు. ఇంకా వాళ్ళు అటైతే వెళ్ళారు, మేము ఇంకా ఇటైతే బయలుదేరేసామన్నమాట ఊరికి. ఇంకా నిజంగా పోయేటప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము, వచ్చేటప్పుడు కొంచెం బాధ వేస్తుంది మా ఊరిని వదిలిపెట్టి రావాలా అన్నట్టుగా. కానీ ఈసారి ఏం ఎక్కువగా టైం లేకుండే, గుడి దగ్గరే ఉన్నాం కాబట్టి ఎటు బయటికి కూడా వెళ్ళడానికి లేకుండే అనమాట మాకు. కానీ ఈసారి స్వామివారు అయితే దీక్షలో ఉన్నారు కదా, ఆయన అయితే ఇడుముడి కట్టినప్పుడు పిలుస్తారు, అప్పుడు వెళ్దాంలే అన్నట్టుగా ఇంకా అప్పుడు వస్తాం కదా అని మనసులో కొంచెం సంతోషం అనమాట. అందుకే ఇంకా వచ్చేసాం ఇంకా రిటర్న్. ఇంకా వస్తూ వస్తూ తోటలు అయితే ఉన్నాయన్నమాట సగం దారిలోన, చెట్లు పండ్లు చెట్లు అనమాట, అక్కడే పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. మేము ఇంకా జామకాయలు అయితే తీసుకొని ఇంకా రిటర్న్ అయిపోయాము. ఇంకా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అబ్బా, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.